ఈ ములక్కాయ చూడండి ఎంత పొడవు ఉందో. ఒక్క ములక్కాయ కూర అయిపోతుంది. ఎంత ఉందో చూడండి. ఇదిగోండి దీని కుండీ ఇది. మీరు కుండీ కూడా చూపించమంటున్నారు. అదిగోండి ఇది కుండీ. ఏమవుదు, అక్కడ మండ ఇరిగినా అక్కడి నుంచి చిగురు వస్తుంది. ఎంత ఉందో చూడండి.
కింద పెట్టి నీ హైట్
ఇది మాకు ఎంత ఉంది.
కింద నీ హైట్ పెట్టి కింద నుంచి పెట్టు, నీ కాళ్ళ దగ్గర నుంచి పెట్టు.
అదిగోండి.
ఆల్మోస్ట్ నీ భుజాల దాకా వచ్చిందా?
రాలేదు, అంటే మీటర్న్నర ఉంటుంది.
అదే.
కుండీలో ఫస్ట్ టైం ఇంత బాగా మునక్కాయ వచ్చింది. మనం ఇచ్చే లిక్విడ్ పోషకాలే. బాగుంది. ఇప్పుడు ఈ ఆకును కూడా నేను వేస్ట్ చేయను. ఏం చేస్తానంటే మల్చింగ్గా వేసేస్తా, ఇట్లా దాంట్లోనే వేసేస్తా. మళ్ళీ అక్కడి నుంచి చిగురు వస్తుంది.